గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ అయితే ఆదివారం కదా. ఆదివారం అంటే మల్లన్న దేవుడు. పని అయితే స్టార్ట్ చేసిన, నీళ్ళు అయితే పెట్టుకున్నాము. నీళ్ళైతే పోసుకున్నా కుప్పర్లా. ఏమన్నా కూరగాయలు ఉన్నాయైతే చూద్దాం పా. ఈ వంకాయ చెట్టుకైతే ఏం లేవు, ఎందుకంటే అన్ని కోతులే తిన్నాయి ఆల్రెడీ. దీనికైతే ఏం లేదు, అంటే ఏం కూరగాయలు లేవు వేస్ట్గా. కాకరకాయ చెట్టు చూడు ఎంత పెద్దగా అయిందో, మొత్తం కాకరకాయ చెట్టే. దీనికి ఏమన్నా ఉన్నాయా అని అయితే చూద్దాం. అయ్యో మనం చూడలే, పండు వండినాయి చూసుకో, మనమేమో చూడలే. నాకు భయం అవుతుంది అసలు, ఎందుకంటే ఈ చెట్ల కింద ఏమన్నా పాములు ఉంటాయా అని. ముందుగా వచ్చిన కాయలు అయితే పండు అయితే పండినాయి, అవి ఖరాబ్ అయినాయి, మనమేమో చూడలే. ఇది ఇంత గుబురుగా ఉంటుంది కానీ ఏం కాయలు కాయలే, ఏం లేదు. ఇంకా టైం కావాలి కావచ్చు. ఇవైతే డ్రెస్ అంటుకుంటాయి ఇట్లా, ఎంత వీకినా రావు మళ్ళీ. కోతులు అయితే కాకరకాయలు తినాయి, ఎందుకంటే చేదు ఉంటాయి కదా, తినే కానీ ఖరాబ్ చేస్తాయి అంతే. కాకరకాయలు అయితే ఆల్రెడీ పండినాయి, లేవు ఇక.